హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హోండా అమేజ్ SMT variant అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కార్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉందండి. ఈ కారు ధర ముందుగానే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే వదిలేసేయండి అండి. 2013 కారు, 45,000 తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, చాలా అంటే చాలా తక్కువ తిరిగింది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. 3,15,000 రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇక డీటెయిల్స్ అయితే మొదలు పెడదాం. రేటు విన్నారు కదా, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో చూడండి, లేకపోతే వదిలేసేయండి. కారుకి రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. షోరూమ్ పీస్ ఉన్నట్టుంది ఈ కారు చూసుకున్నట్లయితే. హోండా అమేజ్ SMT variant అండి. 2013 కారు, 2013 కారు, 11వ నెల కారు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, 11వ నెల దాకా. రీడింగ్ చూసుకున్నట్లయితే 45,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఇన్వాయిస్ ఓనర్, ఫస్ట్ ఓనర్ 2013 నుంచి ఇప్పుడు దాకా కూడా. కండిషన్ విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 70% ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా 70% అయితే ఉందండి. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా చూసుకున్నట్లయితే ఈ కారు 15 నుంచి 16 మైలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 25-30 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఒకవేళ మీకు సిఎన్జి పెట్టి పంపించమంటే ఇక్కడే పెట్టి పంపిస్తాను. ఆన్ పేపర్ విత్ పేపర్స్ కావాలనుకుంటే మాత్రం 40,000 రూపాయలు సిఎన్జికి అయితే అయిద్దండి. ఇదే సిఎన్జి మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోవాలంటే 1,00,000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇది పెట్రోల్ కారు, ప్యూర్ పెట్రోల్. ప్రస్తుతానికి 15-16 మైలేజ్ వచ్చింది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే మెరూన్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3, 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. దాదాపుగా ఈ కారు షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. ఇన్సూరెన్స్ ప్రస్తుతానికి ఈ కారుకి అయితే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 3,15,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Honda Amaze SMT variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. మన ఫాగ్ ల్యాంప్స్ అయితే ఉండవు ఈ కారుకి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. కేవలం తీసుకొని నడుపుకోవడమే కార్ని. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ అయితే ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంది బూటు. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి చూడొచ్చండి. అలాగే బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా నీట్గా ఉంది. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% నుంచి 80% మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే టైర్స్ కూడా దాదాపుగా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ కంపెనీతో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి. 100కి చూడు అప్పుడాల నుంచి 2013 నుంచి ఇప్పుడు దాకా కూడా ఎంత నీట్గా వాడారో చూడొచ్చు. 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ లుక్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉంటాయి ఈ కారుకి. ఆడియో కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 45,000 కిలోమీటర్లు తిరిగింది. 45,000 కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూడొచ్చు dash board look, music system కూడా.
మంచి బేస్తో వర్కింగ్లో అయితే ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సో ఇంజన్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీక్ కానీ ఆయిల్ చెమ్మ కానీ అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే మొత్తం పేస్టింగ్, బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. 2013 Honda Amaze SMT variant, 45,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 3,15,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే వదిలేసేయండి అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.